హాయ్ అండి. ఊరమిరపకాయలకి మజ్జిగ మిరపకాయలు, ఊరమిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారు కదా, వాటి కోసమని పచ్చిమిరకాయలు తీసుకొచ్చామండి మార్కెట్ నుంచి. శుభ్రంగా 3 సార్లు కడిగాను ఉప్పేసి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూపిస్తాను. మిరగాయలు కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద వదిలి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం కడిగి తీసుకున్నా నేను ఉప్పేసి. ఇలా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసుకున్నాను, మీకు చూపించడం కోసమని కొన్ని ఉంచాను. ఇలా కట్ చేయాలి. హాఫ్ ఇంచు పైన వదలాలి, హాఫ్ ఇంచు కింద వదలాలి. ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేయకూడదు. ఇలా కట్ చేయాలి. హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద వదలాలి. అప్పుడు మనం మజ్జిగ అవన్నీ పెడతాం పోసినవి వాటిల్లోనే ఉంటాయి, లేదంటే మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయాలి. హాఫ్ ఇంచి కిందకి, హాఫ్ ఇంచు పైకి. 2 కేజీలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి పెద్దవి తీసుకోకూడదు, బాగా మంటగా ఉంటాయి. అవి కేజీ 30 రూపాయలు అన్నారు. ఈ కేజీ 60 రూపాయలు, 2 కేజీలు 120 రూపాయలు తీసుకున్నారు. ఈ మజ్జిగలో వేసుకోవడం కోసమే ఉంటాయని ఈ తీసుకొస్తారంట. ఇవేం పెద్ద పెద్దవి తీసుకుంటే బాగా మంటగా ఉంటాయి, చిన్న ఇంత అయితే కొంచెం మంట తక్కువ ఉంటాయి అని చెప్పారు. వాటికి కేజీకి 100 గ్రాములు ఉప్పు. నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 200 ఉప్పు తీసుకున్నాను. 3 నిమ్మకాయలు తీసుకున్నాను. కేజీన్నర పెరుగు తీసుకున్నాను. ఇది కేజీ డబ్బా ఒకటేసి దీంట్లో సగం వేస్తాను. ఎంతైతే మనం పెరిగేస్తామో అంత వాటర్ పోయాలి. ఈ కట్ చేసుకొని చూపిస్తాను కలిపేటప్పుడు. పెరుగు వేస్తున్నాను ఒక డబ్బా. 2 కేజీలు కదా, కేజీన్నర పెరిగేస్తున్నాను. 200 గ్రాములు ఉప్పు వేస్తున్నాను. 3 నిమ్మకాయలు పిండుతున్నాను.
మనం పెరిగేసిన కప్పుతోటే వాటర్ తీసుకోవాలి. లీటర్ పెరిగేసాను కదా, లీటర్ వాటర్ పోస్తున్నాను. ఇంకొక సగం వేసాను కదా, ఆ సగం కూడా పోస్తున్నా. లీటర్న్నర పెరుగు, లీటర్న్నర వాటరు, 200 ఉప్పు. ఇప్పుడు ఈ మజ్జిగ చేసుకోవాలి. పెరుగు డబ్బాల్లో పెరుగు పుల్లగా ఉండదు కాబట్టి నిమ్మకాయలు పిండుతున్నాను. మీరు మామూలుగా పాల ప్యాకెట్లు తీసుకొచ్చుకొని కాసుకొని తోడేసుకుంటే అవి కొంచెం 2 రోజులు ఉంటే పుల్లగా ఉంటాయి. ఎక్కువ తోడేసుకుంటే అవి కలుపుకుంటే నిమ్మకాయలు పిండుకునే పని లేదు. లేదంటే మామూలుగా ఇలానే డబ్బాలు తెచ్చుకుంటే నిమ్మకాయలు పిండుకోవాలి. అవి పులుపు ఉండవు కాబట్టి, పుల్లగా ఉంటే బాగుంటది. పులుపు ఉండవు కాబట్టి నేను నిమ్మకాయలు పిండుతున్నాను. అలానే వాటర్ కూడా పోయాలి. ఉప్పు అయితే కేజీకి 100 గ్రాములు వేయాలి. నిమ్మకాయ రసం పిండుకోవాలి. 3 నిమ్మకాయలు పిండుతున్నాను నేను 2 కేజీలకి. 2 స్పూన్లు వామేస్తున్నాను మిక్సీ బట్టి. 1 స్పూన్ ఉప్పు వేసి మిక్సీ బట్టి వామేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్న వాము వేసడం వల్ల మంచిదే కాబట్టి వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మిరగాయలు కూడా వేస్తున్నా. మధ్య మధ్యలో ఉదయం సాయంత్రం ఇలా ఒకసారి కలుపుతూ ఉండాలి. 3 రోజులు, మూడే రోజు ఎండబెట్టుకోవాలి. ఇలా కలపాలి. మిరగాయలు మునగవు కాబట్టి ఇలానే ఉంటాయి. ఏదన్నా ఒక ప్లేట్ పెట్టి దీని మీద రోలు పెడతా నేను. ఇలా రోలు పెడితే ఈ నీళ్ళల్లో మజ్జిగలో అలా మునుగుతాయి. లేదంటే పైనే ఉంటాయి. మజ్జిగలో అసలు ఉండనే ఉండవు, పైనే ఉంటాయి అన్ని. ఇలా రోలు పెడతా, పైన ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద రోలు పెడతా, అప్పుడు ఇలా ఉంటాయి మజ్జిగలో. మీ దగ్గర ఏదున్నా కానీ చేసేటప్పుడు ఇలా ప్లేట్ పెట్టి దాని మీద రోలు, చిన్న రోలు ఉంటే రోలు పెట్టుకోండి, లేకపోతే ఏదన్నా ఉంటే బరువు పెట్టండి, అప్పుడు మజ్జిగలో మునుగుతాయి. లేదంటే ఈ మిరగాయలు అన్నీ పైనే ఉంటాయి, మంటగా ఉంటాయి, తినలేము. అందుకనే ఇలా ఒక ప్లేట్ పెట్టండి, ఏదో ఒక ప్లేట్ సరిపోయిన ప్లేటు, దాని మీద రోలు పెట్టుకోండి.
ఇలా ప్లేట్ పెట్టి ప్లేట్ మీద రోలు పెట్టాలి. అప్పుడు మజ్జిగలో మునుగుతాయి. ఇంకా బరువు ఉంటే బరువు కూడా పెట్టచ్చు. ఇంకా బండ కూడా పెడుతున్నాను. ఇలా పెడితే బరువుకి మజ్జిగలో మునుగుతాయి. ఉదయము సాయంత్రము ఒకసారి కలిపి అలా పెట్టండి. రోజు ఉదయము సాయంత్రము ఒకసారి ఇలా తీసి ఒకసారి కలిపి మళ్ళీ ఇలానే పెట్టాలి. అప్పుడు మజ్జిగలో మునుగుతాయి. మళ్ళీ 3 రోజుల తర్వాత ఆరబెట్టుకునేటప్పుడు చూపిస్తాను.
అండి, ఇది ఊరమిరపకాయలు మొన్న మీకు చూపించాను కదా ఊరబెట్టుకునేటప్పుడు. ఇది ఎండబెట్టాను ఈరోజు ఉదయం, మీకు చూపించలేదు, ఎండబెట్టేటం కుదరలేదు మీకు చూపించటానికి కోసమని. ఇవి మళ్ళీ ఎండబెట్టిన తర్వాత మజ్జిగలో వేయాలి. మజ్జిగలో వేస్తున్నాను. మళ్ళీ రేపు ఉదయం ఎండబెట్టి మళ్ళీ రేపు సాయంత్రం మజ్జిగలో వేయాలి. మళ్ళీ ఎల్లుండి ఉదయం ఎండబెట్టి మజ్జిగలో వేసి మళ్ళీ సాయంత్రం ఎండబెట్టాలి. తర్వాత ఇంకా తీసేయాలి. అలా 3 రోజులు చేయాలి. తర్వాత తీసేయాలి. 3 రోజులు ఇలా మజ్జిగలో వేసేసుకోండి. ఇది మూడో రోజు ఉదయం ఎండబెట్టాను, ఇప్పుడు మజ్జిగలో వేస్తున్నా. మళ్ళీ రేపు ఉదయం ఎండబెట్టాలి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ మజ్జిగలో వేయాలి. అలా 3 రోజులు వేస్తే సరిపోతుంది. తర్వాత నేను ఎండిపోయిన తర్వాత చూపిస్తా. దీని మీద ఏదన్నా ప్లేట్ పెట్టి దాని మీద చిన్న రోలు కానీ ఇంకా మన బరువులు ఏమైనా ఉంటే పెట్టాలి. అలానే వదిలేస్తే ఈ మజ్జిగలో మునగవు, బయటే ఉంటాయి. ఏదైనా బరువు పెట్టాలి ఇలాగ మజ్జిగలో మునిగేటట్టు, అప్పుడు ఉప్పు పీల్చుకుంటాయి. మిరగాయలు 3 సార్లు మజ్జిగలో వేసిన తర్వాత ఆరిపోయినాయి. ఇలాగా ఇలా చూడండి, ఇలా ఆరిపోవాలి. దగ్గరగా చూపించండి. ఇలా ఆరిపోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము ఒక అర లీటర్ పెరుగు తీసుకోవాలి. అర లీటర్ వాటర్ పోసుకోవాలి. 150 గ్రాములు ఉప్పు వేయాలి. పెరుగు లేకోకుండా శుభ్రంగా మజ్జిగ, పెరుగు అనేది కనిపించుకోకుండా మజ్జిగ చేసేయాలి సెకండ్ టైము. ఆ మజ్జిగని మళ్ళీ ఈ మిరపకాయలన్నీ తడిచేలాగా జల్లుకుంటూ మొత్తం తడిపేయాలి. ఇలాగ మొత్తం తడిపేయాలి సెకండ్ టైం అది. అలా తడిపేసిన తర్వాత మిగిలిన మజ్జిగ ఉంటే ఇవన్నీ మళ్ళీ డబ్బాలో వేసేయాలి. వేసిన తర్వాత ఆ మిగిలిన మజ్జిగ కూడా డబ్బాలో పోసేసి మనకి ఎప్పుడు పావు గంటకో ఒక అరగంటకి అలాగ కుదిరినప్పుడు ఇలా ఇలా కలపాలి డబ్బాతో.
ఆ మజ్జిగ మొత్తం ఇనికిపోయే వరకు అలా ఎగరేస్తూ ఉండాలి. తెల్లారేటప్పటికి మొత్తం ఒక డ్రాప్ కూడా లేకుండా ఇనికిపోతాయి. అప్పుడు తీసి ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన తర్వాత 2 రోజులు 3 రోజులు ఆరిన తర్వాత ఇక సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవాలి. ఫస్ట్ టైమే మజ్జిగలో వేసిన తర్వాత వేయించుకుంటే అసలు తినలేము, అంత మంటగా ఉంటాయి. సెకండ్ టైం మజ్జిగలో వేసిన తర్వాత వేయించుకోవాలి, అప్పుడు బాగుంటాయి. ఫస్ట్ టైం వేసిన మజ్జిగ 3 రోజులు ఉన్న తర్వాత ఆ మజ్జిగని మిగిలినవి ఒక టీ గ్లాసుడే ఉంటాయి, అవి పారబోసేయాలి. మనం పెరుగు ఎంత అయితే వేస్తామో అంతే వాటర్ పోయాలి. ఈ 2 కేజీలకి నేను చెప్తున్న లెక్కలు, ఫస్ట్ మిరపకాయలు వేసేటప్పుడు 250 గ్రాములు ఉప్పు వేసి నానబెట్టుకున్నాను 3 రోజులు. తర్వాత 3 రోజులు ఉదయం మజ్జిగలో వేయటం, సాయంత్రం మజ్జిగలో, ఉదయం ఆరబెట్టడం, సాయంత్రం మజ్జిగలో వేయటం, ఉదయం ఆరబెట్టడం, అలా 3 రోజులు చేసిన తర్వాత ఇలా చేసుకోవాలి. సెకండ్ టైం ఇది. సెకండ్ టైం ఉప్పేసి మజ్జిగ చేసి మళ్ళీ ఇలా చేశాను, అప్పుడు ఉప్పు పడతాయి. ఫస్ట్ టైం ఉప్పు పట్టవు. అలా చేసుకోండి. ఎవరైనా మంటగున్నాయని పక్కన పెట్టుకొని ఉన్నవారు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. ఒక అర లీటర్ పెరుగు తీసుకొచ్చి ఒక అర లీటర్ వాటర్ పోసుకొని ఒక 150 గ్రాములు ఉప్పేసి మజ్జిగ చేసేసి మళ్ళీ మొత్తం ఇలా ఇలా జల్లేసి తడిపేయండి. తడిపేసి మిగిలిన మజ్జిగ కూడా పోసేసి ఒక బాక్స్లోనే డబ్బాలోనే పెట్టేసి మళ్ళీ తెల్లవార్లు ఇట్లా ఇట్లా ఎగరేయాలి. ఎగరేస్తే అవి మజ్జిగ పీల్చేసుకుంటాయి. అప్పుడు ఆరబెట్టుకోండి. అప్పుడు మంట లేకుండా ఉంటాయి. ఉంటానండి, బాయ్ అండి. ఇలా ఆరబెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఆరబెడితే కనుక చాలా మంటగా ఉంటాయి. ఉంటానండి, బాయ్ అండి.